స్కూల్లో స్టడీ మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది. ఏం కూర చేసినావు?
అగొ వదినే, ఎటు పోయి అత్తుర్రు?
మేమా పిల్లగా, ఈ స్కూల్ దాకా పోయేస్తాను. నా పిల్లగాన్ని చదివే బల్లెనే వీళ్ళ పిల్లని కూడా జాయిన్ చేసింది.
నేను కూడా ఈ సంవత్సరం నా కొడుకుని స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నా వదినే. మరి ఆ స్కూల్లో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారా? చదువు మంచిగా చెప్తారా?
ఆ, మంచి స్కూలే పిల్లగా, GOWTHAM MODEL SCHOOL అని మన ఖానాపూర్లోనే. ఈ కొత్త బస్ స్టాండ్ లేదా, దాని దగ్గరనే ఎయిర్టెల్ ఆఫీస్ ఉంది చూసినావా, దాని వెనకాల. అసలు పిల్లల గురించి టెన్షన్ లేదు పిల్లగా. నర్సరీ టు 10th class దాకా విద్యా బోధన చాలా చక్కగా ఉంది. అన్ని వసతులు సూపర్ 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 ఉన్నాయి తెలుసా అందులో.
అరే, నీ కొడుకును కూడా ఏ స్కూల్లో జాయిన్ చేయాలని అడిగినావు కదరా, మరి ఆ స్కూల్లో ఇంకేంది?
అయితే ఫోన్ నెంబర్ ఇవ్వు వదినే.
ఆ, ఇస్తా పిల్లగా, 9866013278. సేవ్ చేసుకో.
ఆ, సరే వదినే.
బాయ్.
చదివిన చదువే అర్థం చేసుకొని వదలము ఎప్పుడూ దాన్నే వ్యర్థమని.
మార్కుల కోసం పోటీ వదులుకుని
ఇక్కడ జీవిత పాఠం నేర్చుకుని
క్లాసు రూము బెంచులకే పరిమితమై వదిలేయం.
నేర్చుకున్న జ్ఞానంలో ప్రపంచాన్ని చుట్టేస్తాం. మనసరిగి బోధించే గురువుల ప్రేమకు ఎప్పుడూ శిరసుంచి నమస్కరిస్తాం.